హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు అమరావతి టైగర్ రిజర్వ్లో మార్నింగ్ సఫారీకి అయితే వచ్చాము. సో ఇప్పుడైతే నేను ఒక టైగర్ మూమెంట్ అయితే చూశాను. సో చూసుకుంటూ వెళ్తున్నాము, టైగర్ కనిపిస్తుందని అనుకుంటున్నాము. ఇది చూడండి ఫ్రెండ్స్, నేనైతే టైగర్ని స్పాట్ చేసా. మీకు రోడ్డు మీదకి అయితే వస్తూ ఉంది, చూపిస్తున్నాను చూడండి. రోడ్డు మీదకి వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ చూసినప్పుడు అయితే మా డ్రైవర్ అయితే చాలా భయపడ్డాడు. మా కస్టమర్స్ అయితే చాలా హ్యాపీ అయ్యారు. రోడ్డు వెంటే నడుచుకుంటూ వెళ్తుంది. మా కస్టమర్స్ కూడా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటున్నారు. చాలా అంటే చాలా హ్యాపీ అయ్యారు. అలా కొంచెం ముందుకు వచ్చే వరకు మాకు వైల్డ్ బోర్స్ అయితే కనిపించాయి. ఆ గడ్డిలో వాటి రూట్స్ని అయితే అవి తింటున్నాయి. చూడండి, మా కస్టమర్స్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అయ్యారు.
నువ్వు టైగర్ దగ్గర కూడా భయపడవా? భయపడవు.
భయపడతాయి.
టైగర్ వస్తుందండి, టైగర్.
ఆపు.